అందరికీ నమస్కారం. కార్తీక పురాణ శ్రవణంలో భాగంగా ఇరవై ఎనిమిదో రోజు కార్తికేయుని జననం, అలాగే తారకాసురుని సంహారం గురించి తెలుసుకుందాం. కార్తికేయుని అవతారం మరియు ఆయన తారకాసురుని సంహారం అనేది అత్యంత మహోన్నతమైన కథ. ఇది శివుడు, పార్వతి, దేవతలు మరియు దైవ సంకల్పం కలిసి జరిగిన దివ్యమైన యుగాంతక లీల. పూర్వం హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు వంటి దైత్యులు నశించిన తర్వాత దేవతలు కొంత శాంతితో ఉన్నారు. కానీ బ్రహ్మచారి తపస్సు చేసిన తారకాసురుడు అనే దైత్యుడు తన భయంకరమైన తపస్సుతో బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకున్నాడు. తారకాసురుడు బ్రహ్మగారి వద్ద వరం అడిగాడు. నన్ను ఒక్క శివపుత్రుడు తప్ప మరెవ్వరూ చంపలేరు అని వరం అడిగాడు. ఎందుకంటే అప్పటికి సతీదేవి ఆత్మార్పణ చేసుకున్నది. మహాశివుడు తపస్సులో విరక్తుడై ఎప్పటికీ గృహాశ్రమం వద్దకు రారని అతని భావన. అందుకే ఈ వర్ణ ఈ వరం తనను అమరుడిని చేస్తుందని అతను ప్రగాఢంగా నమ్మి ఉన్నాడు. బ్రహ్మగారు వరం ఇచ్చారు, తారకాసుర, నీ మరణం శివుని కుమారుని చేతనే జరుగుతుంది అని. అప్పుడు తారకాసురుడు అహంకారంతో దేవలోకాలను అన్నిటినీ ఆక్రమించాడు. ఇంద్రుడు, అగ్ని, వాయువు, వరుణుడు, అష్టదిక్పాలకులు ఎవ్వరూ ఆయనకు ఎదురు చెప్పలేని వారిగా నిలిచిపోయారు. ఎవ్వరూ ఆయన ముందు నిలవలేరు. దేవతలు అతనికి సాష్టాంగపడి ఉన్నారు. దేవతలందరూ కల కలవరపడుతూనే ఉన్నారు. దేవతలు తెలుసుకున్నారు తారకాసురుని వధ శివకుమారుడి చేతిలోనే జరగాలని. కానీ దానికి ముందుగా శివుడు తిరిగి వివాహం చేసుకోవాలి, ఆ శక్తిని చేరాలి. అందుకే దేవి సతీదేవి పునర్జన్మ తీసుకుంది. హిమవంతుని కుమార్తెగా ఆ ఆమె పార్వతీదేవిగా తిరిగి జన్మించింది. చిన్నప్పటి నుంచే ఆమె మనస్సు మహాశివుని పట్లే ఆకర్షితమై ఉండేది. తండ్రి హిమవంతుడు, తల్లి మేనకాదేవి ఇద్దరూ ఆమెను రాజమహల్లో పెంచిన పార్వతీదేవి తన మనస్సు మొత్తం పార్వతీశ్వరుని సేవలోనే పెట్టింది. ఆమె అరణ్యంలో కఠినమైన తపస్సు ప్రారంభించింది. మంచులో నిలబడి జపం చేసేది. ఆహారం తినేది కాదు. కేవలం ఓం నమః శివాయ అంటూ తారక మంత్రాన్ని ఆ మహాశివుణ్ణే స్మరించేది. తపస్సు తీవ్రత చూసి దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. ఇంద్రుడు కామదేవుని కామదేవుని వద్దకు వెళ్ళి ఇలా అన్నాడు, శివుడి తపస్సును భంగం చేసి ఆయన మనస్సును పార్వతీదేవి వైపుకు తిప్పు అని.
కాముడు తన బాణంతో శివుని తపస్సు మధ్యలో కొట్టాడు. శివుడు కళ్ళు తెరిచి కోపంతో చూసేసరికి ఆ కామదేవుడు భస్మమయ్యాడు. ఆ కామదేవుడు అంటే మన్మధుడు. కానీ పార్వతి యొక్క భక్తి శివుని హృదయాన్ని కదిలించింది. ఆమెను ఆయన గౌరవంతో చూసి చివరకు వివాహం చేసుకుని తన దగ్గరకు చేర్చుకున్నారు. అదే శివపార్వతుల యొక్క దివ్యమైన కళ్యాణం, దేవతలందరూ ఆనందించిన పుణ్యఘట్టం. ఇక కార్తికేయుని జననం ఎలా జరిగింది? వివాహానంతరం శివుడు పార్వతీదేవి సమ్మిళిత తేజస్సు సూర్యుడు, అగ్ని, గంగ గాలిలో వ్యాపించి ఒక దివ్య శక్తి రూపంలో వెలువడింది. ఆ తేజస్సును భరించలేక దేవతలు గంగాదేవికి అప్పగించారు. గంగ ఆ తేజస్సును సుమేరు పర్వతం వద్ద తన జలంలో కాపాడింది. కాలక్రమేణా ఆ తేజస్సు నుండి ఒక శిశువు జన్మించాడు. అతనే స్కందుడు, సుబ్రహ్మణ్యుడు, కార్తికేయుడు, అలాగే శక్తిదేవుడు. అతని రూపం ఆరు ముఖాలు, పన్నెండు చేతులు మరియు అపారమైన తేజస్సుతో ప్రకాశించింది. అందుకే ఆయనకు షణ్ముఖుడు అని పేరు పెట్టి పిలిచారు. తారకాసురుని సంహారం. కార్తికేయుడు చిన్న వయసులోనే దేవసేనాధిపతిగా నియమించబడ్డాడు. దేవతల సైన్యాన్ని సమీకరించి తారకాసురునిపై యుద్ధం ప్రారంభించాడు. తారకాసురుడి బలం అతి భయంకరమైనది. అతని ప్రతి బాణం ఒక అగ్ని కిరణంలా ప్రతి ప్రతితమయ్యేది. కానీ కార్తికేయుడు తన శక్తి ధైర్యంతో అతన్ని ఎదుర్కొన్నాడు. తారకాసురుడు తన వరం మీద గర్వించి ఇలా అన్నాడు, నన్ను శివకుమారుడే చంపగలడు, నువ్వెవడవురా అని. కార్తికేయుడు చిరునవ్వుతో అన్నాడు, నేనే శివుడు కుమారుడు, నీ అహంకారమే నీ అంతానికి కారణం అని చెప్పి తన శక్తి ఆయుధం త్రిశూలకారంతో తారకాసురుని ఛాతీలో కొట్టాడు. తారక తారకాసురుడు నేల కొరిగి అగ్నిజ్వాలలో లీనమయ్యాడు. దేవతలు హర్షధ్వానాలు చేశారు. ఆకాశం నుండి పుష్పవర్షం కురిసింది. మహాదేవుడు స్వయంగా ప్రత్యక్షమై కార్తికేయుడిని ఆలింగనం చేసుకున్నాడు. పుత్ర, నీవు ధర్మాన్ని కాపాడావు, దేవలోకానికి శాంతిని తీసుకువచ్చావు అని అన్నాడు. దేవతలు కార్తికేయుని సేనాధిపతిగా స్థాపించారు. అతనికి దేవసేన అనే స్త్రీతో వివాహం చేశారు. అప్పటి నుండి కార్తికేయుడు భక్తుల పాలిట రక్షకుడు, ధైర్యానికి ప్రతీక. అతను తమిళనాడులో మురుగన్, ఆంధ్రప్రదేశ్లో కుమారస్వామి, ఉత్తర భారతంలో స్కందుడు. ఈ కథలో లోతైన అర్థం ఏంటంటే, దైవ సంకల్పం ఎప్పుడూ ఆలస్యమైతే అవుతుంది కానీ విఫలమైతే కాదు. తపస్సు, భక్తి, శుద్ధి ఇవే దైవ కృపకు దారితీస్తాయి. అహంకారం ఎంత బలమైనదైనా ధర్మం ముందు తలవంచవలసిందే.
ఇక ఈ కథలో మనం ధర్మం కోసం పుట్టిన శక్తి ఎప్పుడూ నశించదు. కార్తికేయుడు మనలోని ధైర్యం, భక్తి మరియు కర్తవ్యానికి ప్రతీక. అందుకే కార్తికేయుని నిత్య స్మరణం ఎంతో మనకి ప్రశస్తమని చెప్పాలి. ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. శక్తివంతమైన భక్తి మన హృదయంలో నిలవాలి. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.